సో మొట్టమొదటిగా కాంగ్రెస్ పాలన కొనసాగుతూ ఉంది. అరవై రోజుల నుంచి కంటిన్యూస్గా పాలన చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ నాయకులు మాత్రం చేస్తున్నటువంటి ఆరోపణలు ఇంత అంత కావు. సో వీటన్నిటి మీద ప్రభుత్వ పాలన అనేది ఏ రకంగా ఉంది, కాంగ్రెస్ ప్రభు నాయకులు ఎవరేమనుకుంటున్నారు, వాళ్ళ మనసులోని మాట ఎలా ఉందో ఒకసారి వీరిని అడిగి తెలుసుకుందాం.
కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఎందుకు బ్రహ్మాండంగా ఉందంటే ఈరోజే తెలంగాణ విడిపోయి వచ్చింది, సమైక్యాంధ్ర నుంచి విడిపోయి తెలంగాణ ఏర్పడ్డంత స్వేచ్ఛగా స్వతంత్రంగా ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఉదాహరణకు ఒకటి చెప్తా, ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఒక విషయం చెప్పిండు, మేము ఆగస్టు తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిదో తారీఖున ప్రమాణం చేయబోతున్నాం, ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాము అని రెండు రోజుల ముందే ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత అదే రోజు సెక్రటరియట్కి వెళ్ళి అదే రోడ్డు మొదటి సంతకం పెట్టి ఫైల్ మీద ఏదైతే చెప్పిండు వాటి మొదటి సంతకం పెట్టి ఏదైతే గడీలను బద్దలు కొడతామని చెప్పిన మాట ప్రకారం ఇమ్మీడియట్గా ఆ ప్రగతి భవన్ అనే పేరు చెప్పుకున్నటువంటి కేసీఆర్ ఆయన ఒక విలాసవంతమైన భవనాన్ని తీసి ప్రజల పరం చేసినటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్. బద్దలు కొట్టి ప్రతి ఒక్కరిని, అసలు ఎవరైనా వెళ్ళి రా ప్రగతి భవన్కు ఒక్క కా మొన్న కానిస్టే ఒక ముస్లిం ఒక సిఐ కలిసిండు, సార్ మేము రెండు సంవత్సరాలు డ్యూటీ చేస్తున్నాం మీడ అంటే, మరి ఎప్పుడైనా లోపలికి వచ్చినామని, ఎక్కడ సార్ మా బతుకంతా రెండేళ్ళు రోడ్డు మీదనే పోయింది అంటున్నాడు. ఎవరికైనా ప్రవేశం ఉండనా? అసలు ఎన్ని ఎన్ని విలాసమైతే భవనాలు కట్టుకున్నాడో దాన్ని బద్దలు కొట్టి ప్రజల పరం చేసిండు. ఒక దళిత
ఒక విషయం ఒక విషయం నేను అడుగుతాను. ఇప్పుడు గడీలు అనేది అని అంటే కొన్ని దుష్ట శక్తులు కానీ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వ్యక్తులు అక్కడికి వచ్చే ప్రమాదం ఉంది. వాటన్నిటిని తట్టుకునేందుకే డైరెక్ట్ ఆ విధంగా కట్టుకున్నామని వాళ్ళు అంటున్నారు. మీరేమి ఈ విధంగా మాట్లాడుతున్నది?
అసలు ముఖ్యమంత్రి దగ్గర అసాంఘిక కార్యక్రమాలు ఎంత సిల్లి క్వశ్చన్ అండి ఇది. అసాంఘిక కార్యక్రమాలు జరిగితే పండ్ల మీద వస్తారు, కానీ ఎవరికి అలవని ముఖ్యమంత్రి కదా. పది సంవత్సరాల కాలంలో పోటు సెక్రటరియట్లో నువ్వు టైం ఇచ్చినావా? సెక్రటరియట్లో ప్రజలు కలుసుకున్నావా? మా ముఖ్యమంత్రి గారు ప్రజా వద్దకు పాలన, ప్రజల పాలన తీసుకొచ్చి ప్రజాపాలన దానికి ఏం పెట్టిండు? బా జ్యోతిరావు పూలే ప్రజా భవన్, అది ప్రగతి భవన్ కాదు చెప్పి ఇలా అనేక సమస్యల దాని దాని వేదికగా చేస్తూ ఉన్నారు. ఒక దళితుని తీసుకొచ్చి ఏదైతే కేసీఆర్ అడ్డాలో ఒక దళితుని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీసుకొని కూర్చోబెట్టిండు.
అదేవిధంగా సెక్రటరియట్లో కూడా ప్రతి ఒక్కరిని కూడా కలిసేటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఇది ఎంత స్వేచ్ఛ చెప్పండి. ఈ పది సంవత్సరాల కాలంలో కేటీఆర్ కానీ, కేసీఆర్ కానీ, తర్వాత మన కవిత కానీ ఏ పేదవాడిని కలిసి వాటి సమస్యలు అడిగిన పాపాన పోయినరా? ఇంత దుర్మార్గం అంటే అసలు నిజాం నవాబు ఘోరం కంటే అంతకంటే దుర్మార్గమైన పరిపాలన కేసీఆర్ పరిపాలన. కాబట్టి కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఫ్రీగా స్వాతంత్రం వచ్చినట్టు అయ్యింది. మొదటి రోజే రెండో రెండు రోజులకే రెండు గ్యారంటీలు అమలుపరిచింది. ఒకటి ఫ్రీ బస్సు, మహిళలకు ఏదైతే బస్సు ఫ్రీ అన్నారో ఆ ఫ్రీ బస్సు ప్రారంభించారు. పది లక్షల రూపాయలు హెల్త్ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు. ఆ రెండు గ్యారంటీలు మొదట అమలు. మొత్తం ఆరు గ్యారంటీలలో రెండు అయిపోయినాయి. ఇంకా రెండు గ్యారంటీలు ఈ నెలలో, ఒకటి ఐదు వందలకే గ్యాసు, రెండోది ఏంటిది అంటే రెండు వందల యూనిట్ల కరెంటు పేదవాళ్ళకు. కాబట్టి రెండు కూడా అవుతాయి. ఒక ఆరు నెలల సమయం ఇయ్యమని వెదవలను ఈ దొంగలు ఎప్పుడైనా చేసిన వాళ్ళు ఇచ్చిన హామీలు ఎన్నున్నాయి? ఒకటి రెండు కాదు. మొట్టమొదటి రాష్ట్రాన్ని దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నాడు కేసీఆర్, లేకపోతే తల నరుక్కుంటున్నాడు, కాపలా కుక్కలాగా ఉంటున్నాడు. అట్లాంటి వ్యక్తి అసలు దళితుని ముఖ్యమంత్రి చేసిండా? కాపలా కుక్కలాగా ఉన్నాడు ఈ వెధవ, ఈ దుర్మార్గుడు కాపలా కుక్కలాగున్నాడా, తల నరుక్కున్నాడా? పోనీ ఎంత బట్టెవాదిగా ఇంటికో ఉద్యోగం ఇచ్చిండా? మూడు ఎకరాల భూమి ఇస్తానడా? ఇచ్చిండా? డబుల్ బెడ్రూమ్ ఇస్తానని ఇచ్చిండా? అదేవిధంగా మొత్తం సంవత్సరం పొడుగున ఎరువులు ఇస్తా, బోరు ఫ్రీ ఇస్తా, ట్రాక్టర్లు ఇస్తానని ఈ దొంగ దోపిడి దొంగలలో గజ దొంగ ఎవడైతే కేసీఆర్.
మరి ఇన్నాళ్ళుగా పదేండ్ల పాటుగా కాపల కుక్కలాగానే తను పనిచేసిన అని చెప్పేసి ఆయన అంటున్నారు.
ఈడ కాపల కుక్కలాగున్నాడు. కాపల కుక్కలాగా అంటే నువ్వు ముఖ్యమంత్రి కాకుండా వేరేళ్ళకి ఇచ్చి నువ్వు కాపల కుక్కలాగుండి బయటికి వెళ్ళి సలహాలు ఇస్తే నిజంగానే నువ్వు కుక్కవే. కానీ నిజంగా నువ్వు కనకము సింహాసనం మీద శునకం అని కేటీఆర్ అంటున్నాడు. అసలు శునకం ఎవడంటే కేసీఆర్. శునకం అంటే కుక్క, పెద్ద కుక్క అది, పబ్లిక్ రక్తం చేసిన కుక్క అది.
అట్లెట్లండి, ఆర్థ IT శాఖను మొత్తము హైదరాబాదు నగరాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని బలోపేతం చేసింది, వాణిజ్య సముదాయంగా చాలా పెట్టుబడులు తీసుకొచ్చిన ఆయన ఆయనను ఎలా మీరు కోపడతారు, ఎలా తిడతారు మీరు?
కేసీఆర్ కేటీఆర్కు తెలంగాణకు సంబంధం ఉందా అండి? తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు రెండు వేల ఒకటి నుంచి మేము ఉద్యమాలు చేసినాం, మేము కేసులు పెట్టుకున్నాం, మేము జైలుకు పోయినాం, మేము వంట బార్పు రోడ్ల మీద మా జీవితం అంతా పది సంవత్సరాలు రోడ్ల మీద అయింది. అసలు కేటీఆర్ ఎడవన్నాడు? కవిత ఎడవన్నది? పోయి అమెరికాలో జాబులు చేసుకుంటూ చదువుకుంటూ అక్కడ ఉన్నారు వాళ్ళు. తెలంగాణతో ఏం సంబంధం వాళ్ళకు? ఈ తెలంగాణ పోరాటంతో నువ్వు అంటే తెలంగాణ, ఆ అంటే తెలంగాణ అంటున్నారు. వీళ్ళకి తెలంగాణతో ఏం సంబంధం? ఈ మల్లారెడ్డికి ఏం సంబంధం? ఒక హరీష్ రావు అంటే ఉద్యమంలో ఉన్నాడు, సావు నోట్ల తలకాయ పెట్టిండని అంటుండు అలా అయ్యా. సావు నోట్ల తలకాయ పెట్టిండని నువ్వు చెప్పుకుంటున్నావు ఓకే, కానీ సచినుల పరిస్థితి ఏంది, శ్రీకాంతాచారి పరిస్థితి ఏంది, యాదిరెడ్డి పరిస్థితి ఏంది? అదేవిధంగా అనేక మంది పదమూడు వందల మంది యువకులు ప్రాణత్యాగాలు చేసి కిరోసిన్ పోసుకొని కాల్చి చచ్చిపోయినటువంటి వాళ్ళ గురించి వాళ్ళ గురించి ఏమనాలి? వాళ్ళు కదా అసలైన త్యాగ పురుషులు. నువ్వు నీ కుటుంబం చేసింది అనుకుంటున్నావు, నువ్వు ఎక్కడ వండే నీ అసలు తెలంగాణ అనర్హత అర్హత నీకు లేదు అని చెప్తున్నాను నేను కేటీఆర్కు. ఆయనకు కానీ హరి కవితకు కానీ తెలంగాణ ఉచ్చరించడానికి అనర్హులు వాళ్ళు. తెలంగాణ ఉద్యమం ప్రజలు చేసిర్రు, యువకులు చేసిర్రు, విద్యార్థులు చేసిర్రు, మేధావులు చేసిర్రు, సామాన్యుడు ఎంప్లాయీస్ చేసిర్రు, ఆర్టీసీ ఉద్యోగులు చేసిర్రు. కోదండరామ్ గారు పొలిటికల్ రాజకీయ జేఏసీ బట్టి మొత్తం అన్ని పార్టీలు ఏకం తీసినటువంటి గొప్ప హృదయం ఉన్న మనిషి, తెలంగాణ కోసం అనేక పోరాటాలు చేసిన వ్యక్తి
మరి హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ మరి వాళ్ళ కుటుంబం అంతా చాలా కష్టపడ్డారు తెలంగాణకి, అదంతా నిజం కాదంటారా?
హరీష్ రావు. పోనీ అందరు చనిపోయారు కదా, వీళ్ళ కుటుంబంలో కూడా చనిపోయిండా? పెట్రోల్ పోసుకుంటా పోసుకున్నాడు కానీ అగ్గిపెట్టె దొరకలేదు ఆయనకు. శ్రీకాంత్ చారికి ఎట్లా సూసైడ్ చేసుకున్నాడు? యాదిరెడ్డి ఎట్లా చేసుకున్నాడు? ఢిల్లీలో కానిస్టేబుల్కి ఇస్తే ఎందుకు కాల్చుకున్నాడు? డిఎస్పి నళిని ఎందుకు రిజైన్ చేసి వెళ్ళిపోయింది ఆమె? ఇది కదా త్యాగపురుషులు అంటే. ఇది కదా ఇలా కేకే మహేందర్ రెడ్డి, రహీము, జిట్ట బాలకృష్ణారెడ్డి, కే రాములు నాయకు, వీళ్ళు కదా అసలైన ఉద్యమకారులు. నువ్వు అసలు నువ్వు నువ్వు అసలు ఏమి ఏం చేసినావు చెప్పు. నువ్వు ఏమి నీ నువ్వు కానీ నీ సామాజిక వర్గం వెలమలు కానీ ఒక్కడన్నా అమరుడయ్యిండా? అసలు ఒక్కరి మీదనన్నా మీకు కేసులు ఉన్నాయా? ఒక్కడన్నా పెట్రోల్ పోసుకొని కాల్చి చనిపోయిండా చెప్పండి. మీరు మీ మీ కుటుంబ సభ్యులు కల్వకుంట్ల ఎవరి మీదన కానీ ఎవరన్నా ఒక్కరు పెట్రోల్ పోసుకొని చనిపోయినరా, ఆత్మహత్య చేసుకుని చనిపోయిన?
అంటే కేసులు కేసులు అయితేనే చనిపోతేనే ఆ ఉద్యమంలో పాల్గొన్నట్ట? లే అసలు మీ ఉద్దేశం ఏంటి?
అసలు అసలైన ఉద్యమకారులు వాళ్ళు అంటున్నారు. మీరు డూప్లికేట్ వాళ్ళు, తెలంగాణ పేరు చెప్పుకొని బతికేటోళ్ళు మీరు. శని చనిపోతని కాదు, అసలు ఎంతమంది అమరులు ఇయ్యాలి. తెలంగాణ అనుభవించింది మీరు, కొల్లగొట్టింది మీరు, దోపిడీ చేస్తున్నది మీరు, దొంగలు మీరు అంతా దోసుకొని తిన్నారు. ఇలా ఏం గతి లేని వాళ్ళు కూడా ఇలా వంద రెండు వందల కోట్లు పెట్టి ఏడ విమానం ఫ్లైట్ కొంటారండి మీరు? ఇలా నూట ఇరవై ఐదేళ్ళ చరిత్రలో కాంగ్రెస్కు లేదు, బీజేపీకి లేదు, అన్నా డిఎంకి లేదు, డిఎంకేకి లేదు, తర్వాత తృణమూల కాంగ్రెస్కి లేదు, అక్కడ ఏంది మహారాష్ట్రలో ఉన్నటువంటి దానికి లేదు.
ఇక నీకు ఎట్లకెళ్ళి వచ్చినాయి? దున్నపోతులు అమ్మి ప్యాకాట్ అమ్మి ఆడి అని చెప్పి కేసీఆర్ మీద వాళ్ళ ఫ్రెండ్ చెప్తున్నాడు. దొంగ దీక్ష కేసీఆర్ది, దొంగ దీక్ష. చనిపోవడం కాదు, అసలైన ఉద్యమకారులు వాళ్ళ గురించి చెప్పు. నువ్వు నువ్వు ఉద్యమకారుడు, నువ్వు ఎంబడున్నావు అంతే, నువ్వేం చేయలే, నువ్వు ఏదో ఎంబడున్నావు అంతేగాని నువ్వు ఉద్యమాలు చేయలే. ఉద్యమాలు చేసినట్టు నటించిన వాళ్ళు మీరు అందరు కూడా.
ఇప్పుడు గిట్టని కాంగ్రెస్ మా మీద కావాలని ఇట్లాంటి నిందారోపణలు చేస్తుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
వాస్తవం ఉంది కదా ముంగట, వాస్తవాలే చెప్తున్నాను. అసలు కేటీఆర్కి తెలంగాణతో సంబంధం ఉందా? తెలంగాణ ఎప్పుడు తెలంగాణ ఎప్పుడు వచ్చింది ఆయన? అమెరికాలో ఎప్పుడు వచ్చిండు? రెండు వేల పది తర్వాత వచ్చిండు ఆయన. పది తర్వాత వచ్చిండు. కవిత ఎప్పుడు వచ్చింది? రెండు వేల పది పన్నెండు తర్వాత వచ్చింది ఆమె. ఎప్పుడు వచ్చింది? ఉద్యమం ఎప్పుడు మొదలైంది? రెండు వేల ఒకటి. రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చేనే వచ్చాయి. ఇవాళ చేసింది ఏమన్నా చెప్పు. ఏ ఏ స్థాయిలో పాల్గొన్నాడు, ఏ ఎక్కడ అరెస్ట్ అయ్యిండు కేటీఆర్ చెప్పు. రికార్డులు ఉంటాయి కదా, తీ రికార్డులు తీయి.
మహిళలందరినీ జాగృతం చేసి ఉద్యమంలో కీలకంగా మహిళలందరి ముందరికి తీసుకొచ్చింది కవిత కాదా మరి?
ఆమె కోట్ల రూపాయలు తీసుకుపోయి బతుకమ్మలు ఆడడానికి ఉపయోగపడ్డది. బతుకమ్మ బతుకమ్మలు మా అమ్మలు, నా నానమ్మలు, ముత్తాత తాతమ్మలు అప్పటి నుంచో అమ్మల కాడికి వెళ్ళి ఆడుతూనే ఉన్నారు. నువ్వు ఆడేది ఏం లేదు కొత్తగా. తెలంగాణలో తెలంగాణ సంస్కృతిలో భాగమే ఒక బతుకమ్మ. ఇప్పుడు మొన్న పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం తీసుకొని నువ్వు టూర్లు వేస్తావు కదా, అమెరికా కానీ, దుబాయ్ కానీ, లేకపోతే న్యూజిలాండ్ కానీ, ఆస్ట్రేలియా కానీ, కెనడా కానీ పోయి కదా నువ్వు ఎంజాయ్ చేస్తావు. పదివేల కోట్లు తీసుకుపోయి ఆడుతావు కదా, మనసు అనుభవిస్తున్నారు మీరు. మహిళలందరూ ఆమె ఒక్కటి చేసే ముందుకు అనేక మంది విమలక్క, సంధ్య, తర్వాత మల్లు స్వరాజ్యం, వీళ్ళు కదా అసలైన ఉద్యమకారులు. వాళ్ళు బతుకు వాళ్ళు మహిళలు మహిళల కోసం పోరాటం. అసలు గోసి గొంగడి పెట్టుకొని రోడ్డు మీద ఎగిరింది నీకు కల్వకుంట్ల కుటుంబంలో ఎవరన్నా ఉన్నారా ఆడవాళ్ళు? మొగోళ్ళు కానీ ఉన్నారా? పాటలు పాడి డప్పులు కొట్టినోడు, దరివేసి పాటలు పాడినోడు, ఎగిరినోళ్ళు మహిళలు. విమలక్క కాదా ఆడింది? సంధ్య కాదా పాడి మాట్లాడింది?
అయితే ఒక్క విషయం చెప్పండి, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరూ తెలంగాణ ఉద్యమకారులైనా తెలంగాణ కోసం కష్టపడ్డోలా?
తెలంగాణ కోసం చేసిన వాళ్ళంతా లేరు ఈరోజు. తెలంగాణలో ఉన్న అనుభవించేదంతా దొంగలు, తెలంగాణ ద్రోహులు. మీకు చెప్తా, ఎర్రబెల్లి దయాకర్ ఎవడు? సమైక్యవాది. సమైక్యవాదిని కేసీఆర్ నీ బట్టలు కూడా పెట్టి కొడతామని చెప్పిండు, ఎంబడి పడ్డాడు. తలసాని శ్రీనివాస్ యాదవ్, అరే కేసీఆర్ నువ్వు మా దగ్గర గారా పాఠాలు నేర్చుకొని పోయినావు అని చెప్పి, నువ్వు ఎట్లా ఉంటావో రా బిడ్డ అని చెప్పి సవాల్ చేసినాడు తలసాని. అదేవిధంగా దానం నాగేందర్ కా లాఠీలు ఎంబడి తీసుకొని ఎంబడి పడ్డాడు తెలంగాణ ఉద్యమకారుల మీద. వాళ్ళు కదా నీ ఎంబడి ఉన్నది. మల్లారెడ్డి ఎవడు? వాడు ఎక్కడికెళ్ళి వచ్చింటాడు? అసలు తెలంగాణతో వానికి ఏమైనా సంబంధం ఉందా?
ఉందా తెలంగాణతో ఏమన్నా? రెండు వేల పద్నాలుగులో ఎంపీగా ఎలక్ట్ అయ్యి ఎలక్ట్ అయ్యి తెలుగుదేశంలో ఎలక్ట్ అయ్యిండు. అక్కడ అక్కడికి తెలంగాణ వచ్చేసింది. ఆ తర్వాత టీఆర్ఎస్లో ఆయన తెలంగాణ ఉద్యమం ఎక్కడ ఎక్కడ తెలుసు? ఇలా జై తెలంగాణ అంటుండు. జై తెలంగాణ బొంద పెట్టిందే వీళ్ళు. దా ఆ పదానికి వాళ్ళు అనడానికి అర్హులు. అసలు బిఆర్ టీఆర్ఎస్ తెలంగాణ అనే పదాన్ని తొలగించి బీఆర్ఎస్ అని పెట్టిందే వాళ్ళు కదా. ఇంకా తెలంగాణ ఎక్కడుంది వాళ్ళది?
మరి అంటే మొత్తం మీద మీరు వాళ్ళని ఏమనుకుంటున్నారు?
ఏమనుకునేది వాళ్ళు తెలంగాణ ద్రోహులు. వాళ్ళదే పబ్బం గడుపుకోవడానికి నాలుగు రోజులు తిన్నారు, ఒక్కొక్కటి ఫామ్ హౌస్ సంపాదించుకున్నారు, తర్వాత లక్ష వేలాది భూములు ఎకరాల భూములు సంపాదించుకున్నారు. అసలు దివాన్ష్ ఎవడండి? దివాన్ష్ వాడు ఏ హోదాలో పోయి భద్రాచలంలో శ్రీరామునికి పట్టు వస్త్రాలు సమర్పిస్తాడు? ఒక మాట చెప్పండి. ఏ హోదాలో పోయిండు? ముఖ్యమంత్రి పోవాలి, దేవాదాయ శాఖ మంత్రి పోవాలి, పోయి పట్టు వస్త్రాలు భద్రాచల శ్రీరామునికి ఇవ్వాలి. దివాన్ష్ ఎవడు? వాడు ఎట్లా పోయిండు? నేను తల మీద నేను పెట్టుకొని పోయిండు, ఎట్లా పోయిండు? ఏ హోదా చెప్పండి. ఎంత దుర్మార్గ పరిపాలన అది. చిన్న పిల్లగాడు పట్టు వస్త్రాలు దేవునికి తీసుకుపోయిస్తాడా? అసలు ఇష్టానుసారంగా వాళ్ళు పరిపాలించారు కదా, ఎక్కడ ఒక సిస్టమేటిక్ పరిపాలించారు చెప్పండి నాకు.
ఇప్పుడు కవిత పూలే విగ్రహం పెట్టాలని చెప్పి గొడవ చేస్తుంది, ఏమంటారు వాస్తవం అది?
ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏం ఏం చేసింది అడగకపోయింది ఆ లయన్? ఆ లయన్ అడుగుమాను, పదిహేను ఎందుకు ఇది గుర్తు రాలేదు పూలే విగ్రహం? అసలు రేవంత్ రెడ్డి గారు ఎవరు చెప్పారని ప్రజా తెల పూలే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టిండు. పెడతాం, ఇప్పుడే కదా వచ్చింది. ఇంకా రెండు నెలలు, రేపు ఏడో తారీఖు రెండు నెలలు, రేపు లేదు ఎల్లుండికి ఏడో ఏడు రెండు నెలలు అవుతుంది. రెండు నెలలు కూడా కాలేదు మీరు ఇట్లా డిమాండ్ చేసిన అర్థం ఉందా అసలు? మీరు మనుషులేనా? మీరు రాజకీయ నాయకులా? ఏమన్నా సిగ్గు శరము సీము నెత్తురు ఉందా మీకు? అదే ప్రజలకేం జరుగుతుందో చూడకుండా, ఎవరు సంతోషంగా ఉండో చూడకుండా, ఇవాళ మహిళలు ఎంత పేద మహిళలు కూడా ఇలా దేవాలయాలకు పోతున్నారు, భద్రాచలం పోతున్నారు, శ్రీ వేములవాడ పోతున్నారు, యాదగిరిగుట్ట పోతున్నారు, అదేంటి కొండగట్టు అంజన్న దగ్గరికి పోతున్నారు, తర్వాత వాళ్ళ పనులు చేసుకోవడానికి పోతున్నారు. ఎంత సంతోషంగా ఉన్నారు. రేపు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అయితే వాళ్ళకు ఎంత సౌకర్యం ఉంటుందండి. అదేవిధంగా తులం బంగారం ఇప్పుడు కూడా ప్లాన్ చేస్తున్నారు. తులం బంగారం లక్ష రూపాయలు షాదీ, అది ఏమంటారు దాన్ని, కళ్యాణ లక్ష్మి కింద. ఇవన్నీ చేస్తుంటే సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు. పూలే విగ్రహం తప్పకుండా పెడతామండి, ఎందుకు పెట్టాము? తప్పకుండా పెడతారు.
అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా అనేటువంటి అనుమానాలను రేకెత్తించే మాటలు కేసీఆర్ మాట్లాడుతున్నారు. ఇవి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఏమంటారు ఈ విషయం మీద?
ఏమో వాళ్ళు ఓడిపోయినా ఓడిపోయిన దాంట్లో పడి వాళ్ళకి ఏం ఏం మాట్లాడాలనో ఏమి మాట్లాడకూడదో అర్థం కాని పరిస్థితుల్లో కేసీఆర్ ఉన్నాడు.
ఎందుకు ఉండదండి? నీకు అరవై సీట్లు వస్తేనే రెండు వేల పద్నాలుగు అరవై సీట్లు వస్తే మరి ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినావు కదా. అరవై నాలుగు సీట్లు ప్లస్ ఒక సీటు మా మిత్రపక్షము, అరవై ఐదు సీట్లు వస్తే ప్రభుత్వం ఉండదా? అసలు నీ పార్టీ ఉంటుందా లేదా ముందు చూసుకో. నీ పార్టీలకే నేను నేను ఒక డిప్యూటీ మీ ఎక్స్ సీఎం నేను రాజీనామా చేసాడు. రోజు మా ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మీ ఎమ్మెల్యేలు రోజు కలుస్తూ లైన్లు కడతా ఉన్నారు. అసలు మీ మల్లారెడ్డి ఉంటాడా చూడు ఫస్ట్, రోజు పోయి కాళ్ళు మొక్కుతున్నాడు పోయి రేవంత్ రెడ్డి పోయి నేను పార్టీలు చేరుతా పార్టీలు చేరుతా అని. అసలు ఈ ఎంపీ ఎన్ని ఎన్నికల తర్వాత మీరు చూడండి, అసలు బీఆర్ఎస్ పార్టీ పార్టీ బేకార్ పార్టీ అవుతుంది.
అయితే ఒక్క నిమిషం, ఇప్పుడు మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి ఇప్పుడు మీ పార్టీలో చేరతామంటున్నారు, మరి మీరు ఆయన మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, చేర్చుకుంటారా మరి?
ఖచ్చితంగా రానీయము. ఇటువంటి అవినీతి పరులను ఖచ్చితంగా వాళ్ళ మీద విచారణ చేయాల్సిందే. తప్పు చేసింది కాబట్టి శిక్ష పడవలసిందే, జైలుకు పోవాల్సిందే. మల్లారెడ్డి బయట ఉండవలసిన వ్యక్తి కాదు, జైలు ఉండవలసిన వ్యక్తి. కేటీఆర్ జైలు ఉండవలసిన వ్యక్తి, కేసీఆర్ జైలు ఉండవలసిన వ్యక్తి, హరీష్ రావు జైలు ఉండవలసిన వ్యక్తి. కవిత లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని మోడీ కాళ్ళు పట్టుకొని మరి పొయ్యి కేసు అరెస్ట్ కాకుండా కేజ్రీవాల్కు పంపుతున్నారు. సిసోడియాని అరెస్ట్ చేసారు. అనేక మంది ఈమె అప్రూవర్, ఈమె పిఏలను పిఎస్లను అప్రూవర్గా మార్పించుకొని అవును నిజమే ఆమె చేసింది అన్నారు. ఆమె ఎన్నిసార్లు ఢిల్లీలో హోటల్లో కూర్చొని మాట్లాడిందో, మా ఎక్కడెక్కడ కూర్చుందో అవన్నీ వీడియో సీసీ ఫుటేజీలు ఉన్నాయి, టీ కెమెరా సీసీ ఫుటేజీలు ఉన్నాయి. అవన్నీ కూడా పోయి సుప్రీంకోర్టు ఎందుకు చేసుకున్నావు కేసును, ఎందుకు స్టే తెచ్చుకున్నావు? నువ్వు ఏం తప్పు చేయలే కదా, తప్పు చేయనప్పుడు నీకు ఎందుకు భయం, కోర్టుకు ఎందుకు పోయినావు మరి? వాళ్ళు కదా ద్రోహులు.
మరి లిక్కర్ కేసులో కవిత,
ప్రభుత్వం ఎందుకు ప్రభుత్వం ఎందుకు ఉండదు? ఖచ్చితంగా ఉంటుంది. ఐదేళ్ళు ఉంటుంది, ఇంకా ఇంకా పదేళ్ళు ఉంటుంది. ఇంకా పదేళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఖచ్చితంగా రాసి పెట్టుకోమని చెప్తున్నా కేసీఆర్కు. నీ దమ్ముంటే నువ్వు నేను ఎనభై నాలుగు వేల పుస్తకాలు చదివినా అది ఇది అని అన్నావు కదా, నువ్వు అత్యంత తెలివి పరుడు కదా, మాటకారివి కదా, అదేది బుడ్డన ఖాన్ లెక్క ఏది మన బిచ్చిమెత్తుకో నీకు వస్తారు తుపాకీ రామన్ లెక్క మాట్లాడతావు కదా, ఖచ్చితంగా రాసి పెట్టుకో కేసీఆర్, నేను చెప్తున్నా నీకు. కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంటుంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పది సంవత్సరాలు ఉంటుంది.
మరి వీరు చేసిన అవినీతి ఆరోపణలు, వీరు చేసిన అవినీతి అంతా నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం బయటికి తీస్తుందంటారా, లేకపోతే ఏమైనా ఒప్పందం జరుగుతుందా?
వాళ్ళతో ఒప్పందమైంది. నక్కకు కేసీఆర్కు కాంగ్రెస్కు నక్కకు నాగలోకముకున్నంత తేడా ఉంది. అదొక నేషనల్ పార్టీ, ఖచ్చితంగా చట్టము ఎవరికి చుట్టము కాదు. అట్లని మాకేమి కేసీఆర్ మీద ప్రత్యక్షంగా కక్షలు లేవు, కక్షలు లేవు, వ్యక్తిగతమైన కక్షలేమి లేవు. ప్రజల సొమ్ము దోసుక తింటే ప్రజల సొమ్మును ఖచ్చితంగా కేసీఆర్ కానీ, అని తాత కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ కక్కిస్తాం. కక్కించి ఆ డబ్బునంతా ప్రజల పరం చేస్తాం.
ఇప్పుడు కేటీఆర్కు ఈ శివ బాలకృష్ణకు ఇద్దరికి ఏమన్నా అంతర్గతంగా ఏమైనా సంబంధాలు ఉన్నాయా ఈ అవినీతి ఆరోపణల మీద?
శివబాలకృష్ణ అనేది ఒక అవినీతి తిమింగలాన్ని తయారు చేసిందే కేటీఆర్. కేటీఆర్ అనేట ఆయన మున్సిపల్ శాఖ మాత్యులు. అదే శాఖలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ శివబాలకృష్ణ. నీ అజమాయిషి, నీ రివ్యూస్ ఉండాలి. నువ్వు ఎవరేం చేస్తున్నావు, నీ కుటుంబంలో పిల్లలు ఏం చేస్తున్నావు నువ్వు తండ్రి చూడకపోతే, నువ్వు మినిస్టర్గా ఉండి నీ శాఖలో ఏం జరుగుతుందో చూడని వ్యక్తివి అసలు నువ్వు పనికొస్తావు ఆ శాఖకు? కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ దోషిర్రు ప్రజల్ని. ఇలా తవ్వుతూ ఉంటే లాకౌట్ లోపాలు చేస్తుంటే విస్తుపోయేటువంటి నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. కోట్లాది రూపాయలు, ఇలా నాలుగైదు వందల కోట్ల రూపాయలు అవినీతి మున్సిపల్ శాఖలో చేసిందంటే ఖచ్చితంగా ముడుపులు ఉంటాయి. కేటీఆర్ గారికి ముడుపులు ఇస్తేనే ఆయన మౌనంగా ఉన్నాడు, లేకపోతే ఎందుకు తీసుకోండి యాక్షన్?
ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ శాఖల్లో అవినీతి బాగా పేరుకపోయింది. వీటన్నిటి మీద మీరేమంటారు?
ఖచ్చితంగా ప్రక్షాళన చేయవలసిందే. వాడు గడల శ్రీనివాసు హెల్త్ డైరెక్టర్ ఉండే, వాడు నా కాంగ్రెస్ పార్టీకి వచ్చి నాకు ఎంపీ కావాలని వచ్చిండు. అంతకుముందు కే కేసీఆర్కి ఎన్నిసార్లు కాళ్ళు మొక్కిండు? ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కేసీఆర్ ఒకసారి కాదు మూడు సార్లు మొక్కిండు ఒకరోజు అయితే. ఇక్కడ మొక్కింది కాక మళ్ళీ జర అవతల కానీ మళ్ళా మొక్కిండు, ఇంకా జరగగానే ఇంకా అంత దిగజారుడు అధికారులు పెంచి పోషించింది టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్. అట్లాంటి వాడు వచ్చి ఇలా అత్యంత అవినీతి పరులలో వాడు కూడా ఒకడే. వా ఇప్పుడు ఇట్లనే ఈ శివబాలకృష్ణకి ఏ విధంగా గతి పట్టిందో ఖచ్చితంగా గడల శ్రీనివాసం కూడా అరెస్ట్ చేయాలి, ఎంక్వైరీ చేయాలి, వాడిని తీసుకుపోయి బొక్కలు వేయవలసిందే. ఇట్లా ఈ ఏదైతే ఈ శాఖలలో మీరు చెప్పినట్టు అవినీతి జరిగిందో ఎక్కడెక్కడ ఏముందో ఇప్పుడిప్పుడే కొంత, ఎందుకంటే ఈలోగా ఎంపీ ఎలక్షన్ రా ఎంపీ ఎలక్షన్ రావడం, ప్రచార కార్యక్రమాల్లో బిజీగా ఉండడం, ఈ ఆరు గ్యారంటీలు ఏ విధంగా వంద రోజులు అమలు పరచాలి అనేది, దానికి నిధులు లేవు. మొత్తం నాకేసి గోడలు కూడా సున్నం కూడా నాకేసిపోయిండు కేసీఆర్. సున్నం కాడికెళ్ళి కూడా నాకేసి మొత్తం పోయిండు. ఆడ ఏం లేదు. దోసుక తిన్నారు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు, వేలాది ఎకరాల భూములు కట్టుకున్నారు. దివాన్స్ ఎస్టేట్ అట యాదగిరిగుట్ట దగ్గర దివాన్స్ ఎస్టేట్ అని ఐదు వందల ఎకరాలకి ఫెన్సింగ్. ఎవడా దివాన్షి?
ఎక్కడికి వెళ్ళి ఇమాన్షి దివాసి అని ఇమాన్ష్ ఇమాన్ష్ వాడికి ఎక్కడికి వెళ్ళి వచ్చింది? వాడు స్టూడెంట్. కేటీఆర్కు కోకపేటలో భూములు ఎట్లా వచ్చింది? పద్నాలుగు ఎకరాల భూమిని పార్టీ ఆఫీస్ కోసము వందల కోట్ల రూపాయలు విలువగల భూములను తీసుకుపోయి ముప్పై ఏడు కోట్లకే దాన్ని పార్టీ ఆఫీస్కి కేటాయి. ఎంత దుర్మార్గం అది! ప్రజల సొమ్ము ఎంతవరకు దాన్ని నువ్వు ప్రజలకు వాడినావు?
ఇప్పుడు వీటన్నిటి మీద నిజంగా ఆ లోతైనటువంటి విచారణ జరుగుతుందంటారా, లేకపోతే రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్ళకి ఏమైనా గురవుతారా?
ఖచ్చితంగా ఎవ్వరికి గురి కావాల్సిన ఒత్తిడికి లొంగవలసిన అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదు, ముఖ్యమంత్రి గారికి లేదు.
ఎందుకు ఎట్లా నమ్మొచ్చా వీటన్నిటిని?
వందకు వంద శాతం నమ్మాల్సిందే. రాబోయే రోజులలో మీకే కూడా అర్థమవుతుంది, మీరే చూస్తారు కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంకా వన్ ఇయర్ తర్వాత మీరు దాన్ని అడగండి ఇదే ప్రశ్న, మీకే అర్థమవుతుంది, జవాబు మీకే దొరుకుతుంది.
ఇది ఇవాల్టి వీకెండ్ విత్ రాపోలు రాములు కార్యక్రమం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.